హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగున్నారా? Welcome to Kurra Rajinimani 786. ముందుగా అందరికీ పోలి పాడ్యమి శుభాకాంక్షలు. ఇవాళ పోలి పాడ్యమి. ఈ పోలి పాడ్యమి ఎందుకు చేసుకుంటాం? ఈరోజు కార్తీక మాసం అంతా మనము నాన్ వెజ్ తినకుండా ఇదంతా టెంపుల్స్కి అట్లా వెళ్ళినా వెళ్ళకున్నా, మనకు కుదిరినా కుదరకపోయినా కూడా ఈ ఒక్క రోజు మాత్రం అందులో 33 వత్తులు వేసి మనము దీపాలు ఇట్లా వదిలేస్తే మాత్రం చాలా శుభకరం, చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. అసలు ఎందుకు అనంటే పూర్వకాలంలో ఒక రాణికి నలుగురు కొడుకులు, నలుగురు కొడుకుల్లో ముగ్గురు కోడళ్ళు చాలా ధనవంతులు. నాలుగో కోడలు ఏంటి అని అంటే ఇట్లా రజక కులం నుంచి తను ఇష్టపడి చేసుకున్నాడు. ఇష్టపడి చేసుకుంటే తనని ఇంకా ఇంట్లో ఒక పని మనిషిలాగా తను చూసిందనమాట అత్త. అలా చూస్తుంటూ ఎక్కడికి వెళ్ళినా తనని తీసుకోకపోవడము అట్లా ఇట్లా చేస్తుంటే తను ఈ కార్తీక మాసంలో ఆ పొలి, తన పేరు పొలి అనమాట. ఈ కార్తీక మాసంలో తనకి దీపాలు పెట్టాలి, నదీ స్నానానికి వెళ్ళాలని చాలా ఉండేది. బట్ అత్త ముగ్గురు కోడల్ని వెంటేసుకొని పోయి నదీ స్నానం చేసి అక్కడ దీపాలు పెట్టుకుంటూ ఉండేది. కానీ ఈ తినకు కూడా చేయాలి, పొలికి కూడా చేయాలి, తనకు భక్తి ఎక్కువ, నేను కూడా చేసుకోవాలి అని చెప్పేసి చాలా ఉండే. ఎలా ఎలా అని చెప్పేసి వాళ్ళ అత్త కోడళ్ళు అందరూ అటు వెళ్ళి నదీ స్నానానికి వెళ్ళగానే తిని ఇంట్లో మాత్రం బావి ఉంటుంది కదా, ఆ బావి దగ్గర నదీ స్నానం చేసి మట్టితోని ప్రమిద చేసుకొని పత్తి చెట్టు దగ్గర నుంచి కొంచెం పత్తి తెచ్చుకొని ఇంట్లో వెన్న చిలుకుతారు కదా, అత్తకి అలా అనుమానం రాకుండా కొంచెం వెన్న అంటించుకొని దీపం చాటుగా అయినా సరే దీపం పెట్టుకొని తులసమ్మ వెనకాల ఎవ్వరికి కనబడకుండా అట్లా దాచుకునేదన్నమాట. సో ఎందుకు అనంటే తన భక్తి, తనకి ఇప్పుడు దీపం పెట్టాలి, నేను కూడా చేసుకోవాలని తనకి చాలా ఇష్టం అన్నమాట. సో అలా భక్తితో తను చేస్తుంటే ఒకరోజు ఈ పాడ్యమి రోజు పైనుంచి శివదూతలు పుష్పక విమానం తీసుకొని వస్తుంటే అందరూ అత్త అనుకుంటుంది ఇన్ని పూజలు చేస్తున్నాను కదా నా కోసమే వస్తుంది, నన్నే తీసుకెళ్ళడానికి వస్తుంది అని చెప్పేసి అత్త అనుకుంటుంది. బట్ అది కాకుండా ఆ పుష్పక విమానం కాస్త వచ్చి ఈ పొలిని తీసుకొని వెళ్తుంటుంది. అంటే నువ్వు ఎన్ని పూజలు చేసినా సరే, నువ్వు ఎంత అది చేసినా కూడా నీ మనసు అనేది మంచిగా, తను పేద కుటుంబరాలైనా ఏదైనా సరే కానీ తనను కూడా నువ్వు నీ ఇంటి మనిషి లెక్క చూసుకొని నీ మనసు మంచిగా ఉంచుకొని నువ్వు ఎన్ని పూజలు చేసినా కూడా దేవుడు కూడా మెచ్చుతాడు. దీంట్లో మెయిన్ సందేశం ఏంటి అని అంటే మనం ఇంకా నేను చేస్తున్న పూజలు అని చెప్పేసి నీ మనసు అంతా కల్మషం లేకుండా ఉండాలి. నీ మనసు అంతా దుర్బుద్ధితోని వాళ్ళు అట్లా వీళ్ళు ఇట్లా అని చెప్పేసి మనం ఉన్నాం అనుకో, మనం ఎన్ని పూజలు చేసినా కూడా మనం అక్కడే ఉంటాం. సో మంచిగా అట్లా అట్లా అత్త మాత్రం ఇక్కడే ఉంది, కోడలు మాత్రం అలా స్వర్గానికి వెళ్ళిపోయింది. సో అందుకే ఈ పొలి రోజు తను స్వర్గస్థురాలైంది కాబట్టి ఈరోజు దీపాలు పొలి పాడ్యమి అని చెప్పేసి పేరు వచ్చింది. అందుకే ఈరోజు ప్రతి ఒక్కరు కార్తీక మాసం మొత్తం ఉన్నా లేకున్నా ఈరోజు మాత్రం ఖచ్చితంగా ఇట్లా దీపాలు అయితే వదులుకుంటారు. ఇలా దీపాలు వదులుకోవడం వల్ల చాలా మంచి ఫలితం. నేనైతే మంచిగా ఇట్లా అలంకరించేసుకున్న మన తులసమ్మని ఇట్లా మంచిగా అలంకరించేసుకొని ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపాలు వదిలేసుకొని ఆ తర్వాత టెంపుల్కి, శివయ్య టెంపుల్కి వెళ్ళి అక్కడ శివయ్య టెంపుల్లో కూడా మేము ఇట్లా దీపాలు అయితే వదిలేసుకున్నాం. చాలా మంచిగా అనిపించింది. ఎర్లీ మార్నింగ్ 4కి లేవ్వడం, ఇన్ని డేస్ కార్తీక మాసం మొత్తం ఇలా లేవ్వడం కూడా నాకు ఎంత అంటే ఎర్లీ మార్నింగ్ 5కి లేచి డైలీ ఆ శివయ్యకి అభిషేకం చేసి మళ్ళీ ఈవినింగ్ వెళ్ళి చాలా అంటే చాలా నాకు పాజిటివ్, చాలా పాజిటివ్ అనిపించింది. ఇక అయిపోయింది కార్తీక మాసం అని కొంచెం బాధగా ఉన్నా కూడా మన కార్తీక మాసం ఉంటే ఏంది, లేకపోతే భక్తి ఉంటే మనం డైలీ కూడా అట్లా లేచి వెళ్ళొచ్చు కదా. సో నేనైతే అట్లా వెళ్ళాలనే అనుకుంటున్నాను. ఇంకా కొన్ని డేస్ కూడా ఆ శివయ్య అంతే, ఇంకా శివయ్య చూసుకోవాలి ఇక. కానీ చాలా చలి పెడుతుంది, బట్ అయినా వెళ్ళాలి అనేసి డిసైడ్ అయినా. సో ఇట్లా అన్ని దగ్గర మళ్ళీ ఉసిరికాయ దీపాలు అయితే ఇంకా లాస్ట్ తర్వాత ఇంకా మనం దీపాలు పెట్టుకోవడం చాలా తక్కువ అనమాట ఇంకా. సో ఆంజనేయ స్వామి దగ్గర, ఎల్లమ్మ తల్లి దగ్గర ఇట్లా నేను దీపాలు, ఉసిరికాయ దీపాలు అయితే మంచిగా అక్కడ పెట్టేసుకొని లాస్ట్కి మన శివయ్యకైతే అభిషేకం. ఈ నెలాళ్ళు నేనైతే శివయ్యకి మనసారా మంచిగా అభిషేకం అయితే చేసుకున్నాను. ఇంకంతా నా మంచి చెడు అంతా ఇంకా ఆ శివయ్య చేతిలో ఉంది అన్నమాట. సో శివయ్య ఇంకా నువ్వే అంతా నన్ను చూసుకో. ఇక నేనైతే ఫస్ట్ టైం కార్తీక పౌర్ణమికి చేయాలనుకున్నాను, బట్ అప్పుడు కాలేదు కాబట్టి ఈరోజు ఇట్లా శివయ్యని, చిన్న శివయ్యని నేనైతే దించుకొని చూసిరా మా తులసమ్మ నేను ఇట్లా అలంకరించుకొని మా తులసమ్మ దగ్గర ఇలా మేమైతే దీపాలు వదిలాం. సో ఇలానే నా వీడియోస్ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.